ఇది ఏంటబ్బా ఇలా ఉంది, అర్థం కావట్లేదు, ఏంటి ఈ పప్పా లేకపోతే ఏంటని అనుకుంటున్నారా? పప్పేనండి. అంటే పప్పు అని అనుకునే వాళ్ళకి ఇది పప్పేనండి. ఏంటని ఆలోచించే వాళ్ళకైతే నేను చెప్పేస్తున్నాను, ఇది వరపప్పు అండి. వరపప్పు అంటే ఏంటి అనుకుంటున్నారా? పచ్చిమిరపకాయలతో చేసిన పప్పు అండి, దాని పేరే వరపప్పు. మరి నేను ఈ వరపప్పుని ఎలా వండాను, ఏ విధంగా వండాను, ఎన్ని పచ్చిమిర్చి వేసాను, దాంట్లో ఇంకా ఏమేమి వేసాను అన్నీ పూర్తిగా తెలుసుకోవాలని మీ అందరికీ ఉంది కదా, ఆ విషయం నాకు తెలుసు. మరి అయితే నేను ఎలా వండానో చూసేయడానికి మీరందరూ నాతో పాటు వచ్చేయండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అక్కడ చూస్తే పప్పు కొంచెమే ఉంది, చిన్న ఉల్లిపాయ కనిపిస్తుంది అనుకుంటున్నారా? చెబుతాను చెబుతాను, అక్కడికే వస్తున్నాను. మరి నేను వండబోయే కూర ఏంటో తెలుసా అండి? వరపప్పు. అంటే పెసరపప్పు వేసిన వరపప్పు. అంటే వరపప్పు అంటే మీకు అర్థమైపోయి ఉండాలండి. కారం అంటే పచ్చిమిరపకాయల పప్పు. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తాం, పప్పు తక్కువ వేస్తాము. పప్పు తక్కువ అని మరీ తక్కువ అని అనుకోకండి. ఈ పెసరపప్పు ఇంత ఉడికితే, ఇగో ఇంత గిన్నెతో తీసుకున్నానండి. ఇది ఉడికితే ఎక్కువగానే అవుతుంది, మీకు చూపిస్తాను ఇప్పుడు. దీంట్లో వేయడానికి ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలతో పప్పు ఏంటి, కారం అయిపోదా అనుకుంటున్నారేమో. కారం ఏం కాదండి, మామూలు కారం ఉంటుంది కదా కూరల్లో వేసే కారం, అది మాత్రం వేయను. ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే మాత్రమే వరపప్పు చేస్తానండి. మరి నేను ఏ విధంగా చేస్తాను, ఎలా చేస్తాను అనేది తెలియాలంటే మరి ఈ వీడియోని పూర్తిగా చూడాలి, ఓకేనా? ముందుగా ఈ పెసరపప్పును కడుక్కొని వచ్చి పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉల్లిపాయ కట్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? ఇదిగోండి, పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేశాను. అయితే మీకు ఒక విషయం చెప్తానండి, పచ్చిమిరపకాయలు గింజలు కొంచెం తక్కువ ఉన్నాయండి, ఒక్కొక్క కాయలో బాగా గింజలు ఉన్నాయి. మీరు కారం కూడా చూసుకుని వేసుకోవచ్చండి. మీకు కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఇది మీడియం కారం కనుక ఇన్ని మిరపకాయలు వేసానండి నేను. బాగా కారం ఉన్నాయనుకోండి కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే అవి ఇవి కలిపి వేస్తున్నానండి. ఇంట్లో పళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కారం మిరపకాయలు అనమాట. ఈ పళ్ళు కూడా వేసేస్తే బాగుంటాయని చెప్పి, టేస్ట్ ఉంటాయని చెప్పి పళ్ళు కూడా వేస్తాను. ఇదిగోండి ఉల్లిపాయ విధంగా కట్ చేశాను. తర్వాత నేను కొత్తిమీర కరివేపాకు తీసుకొస్తానండి, అప్పుడు చూపిస్తాను, లోపల ఉన్నాయి అవి. ఇదిగోండి పెసరపప్పు కడిగేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పప్పు ఉడికాక ఈ మధ్యలో వేస్తానండి. ఎప్పుడు ఉడికాక వేస్తాను అనేది మీకు చూపిస్తాను. పప్పు వండడానికి కావాల్సినవి చూపించానండి, పోపు పెట్టడానికి కావాల్సినవి కూడా ఏమేమి ఉంటాయో అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ముందుగా స్టవ్ వెలిగించుకుందాము.
స్టవ్ వెలిగించి పప్పు పెట్టాను. ఇది మధ్యలోకి కొంచెం పలుకు ఉడికే వరకు, నడు పలుకు అంటారు కదండి, అలా మధ్యలో ఉడికే వరకు ఉడికిచ్చి ఆ తర్వాత అన్నీ వేస్తాను. ఇదిగోండి, నేనైతే పప్పు మీద మూత పెట్టలేదు, ఇక్కడ దగ్గరుండి ఉడకబెడుతున్నాను. ఇదిగోండి, ఇంతవరకు ఉడికించండి, మధ్య వరకు పప్పు చూడండి. అదిగోండి, ఇలా విడిపోద్ది కదా ఫ్లవర్ లాగా. ఇదిగోండి, మీ దగ్గర చూపిస్తున్నాను చూడండి. అలా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. లేకుండా ముందే అవన్నీ వేసేసామనుకోండి పప్పు బిగిసిపోయినట్టు అయిపోద్దండి. కందిపప్పు అయితే మరీ దారుణం, కానీ వరపప్పుకి కందిపప్పు బాగోదు. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇందులో వేసేస్తానండి. నేను ఒక చేత్తో వీడియో ఒక చేత్తో ఇది తీయడం వల్ల నాకు కుదరట్లేదండి. వీలుంటే వేసేస్తాను, పడిపోతాయని టెన్షన్ అండి, అందుకని ఏం లేదు. ఇప్పుడు ఓకేనండి, కింద పడకుండా అన్నీ బాగానే వచ్చేసినాయి. అంటే నేను వీడియోని ఆఫ్ చేసి వేద్దామని అనుకున్నాను. పచ్చిమిర్చి మొత్తం నేను మీకు చూపించిన మిరపకాయలు మొత్తం వేసాను, చూశారు కదా. ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలి. ఇంక ఇందులో ఏమీ లేవండి, కొంచెం రెండు ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి అంతే. ఉల్లిపాయలు కూడా సన్నగా పొడుగ్గా చీరుకోవాలండి, ఓకేనా. ఇంకో పక్కన కొంచెం కొత్తిమీర రెడీగా పెట్టుకున్నానండి నేను, పప్పు ఉడికాక కొంచెం వేయడానికి, ఇప్పుడు మధ్యలో కొంచెం వేయడానికి. ఇగో చూశారు కదా, ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అదేవిధంగా కరివేపాకు కూడా వేస్తాను. ఇదిగోండి, అదేవిధంగా కరివేపాకు కూడా వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కరివేపాకు వేస్తే టేస్ట్ ఉంటుందండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అవన్నీ ఉంటేనే టేస్ట్ అని అనుకోద్దండి. పప్పు చూడండి కరెక్ట్గా అలా మధ్యలో వరకు ఉడికింది కదా, ఫ్లవర్ లాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను ఒక గ్లాసు వాటర్ వేస్తానండి. ఎందుకంటే ఇది పప్పు కొంచెం పెసరపప్పు జిగురులా ఉంటుంది కదండి, దగ్గరకు అయిపోద్ది. నేను ఒక గ్లాసు వాటర్ వేస్తాను ఇందులో ఇప్పుడు. ఇదిగోండి, ఒక గ్లాసు వాటర్ వరకు తీసుకున్నాను. ఎక్కువ కాదండి, నేను మీకు ఎప్పుడు చూపిస్తాను కదా ఆ గ్లాసు వాటర్. ఎక్కువైనా మళ్ళీ బాగోదు, పలచగా అయిపోతే బాగోదు. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో నేను పసుపు, ఉప్పు, కారం ఈ మూడు వేసేస్తాను చూడండి. పెద్ద మంట పెట్టొద్దండి, నేను చెప్తాను. ఇందులో పసుపు తీసుకున్నాను, ఇందులో సరిపడగా పసుపు వేసానండి. అదేవిధంగా ఉప్పు కారం కూడా వేస్తాను. ముందు ఒకసారి కలిపేస్తున్నానండి, కొంచెం పచ్చగా నీట్గా కనిపిస్తుంది కదా. అదిగోండి, నేను కర్రీలు వండే ఆలోచనలో కారం వేస్తాను అని అన్నానండి. కారం వేయకూడదండి. నేను అంటే ఎప్పటికీ కర్రీలు వండినప్పుడు పసుపు కారం ఉప్పు వేస్తాం కదా, అలవాటు మీద అన్నాను, నేను మర్చిపోయి వేసేద్దును. ఇది వరపప్పు కదండి, మీకు ముందుగానే చెప్పాను కదా కారం వేయొద్దని. మీరు కూడా కారం వేసుకోకండి. నేను ఇప్పుడు ఉప్పు వేస్తానండి ఇందులో. కారం వేయొద్దు అంటే కారం అసలు వేసుకోకూడదని కాదండి, పచ్చిమిర్చి తగ్గించుకోవాలి. కానీ నేను వండేది వరపప్పు కదండి. ఇదిగోండి, ఒక స్పూను ఫుల్గా వేస్తే సరిపోద్దండి. ఇక కొంచెం వేసానండి, అంటే ఒక స్పూన్ వేసినట్లు.
ఎప్పుడు పప్పులో ఉప్పు ఎక్కువ పట్టదండి. మనం టమోటాలు కానీ చింతపండు కానీ లేదంటే వేరే ఏదన్నా వేసుకుంటే ఉప్పు పట్టొచ్చేమో, కానీ పచ్చిమిరపకాయలు అసలు ఉప్పు పట్టదు. నేను వేసింది సరిపోతుంది. మీకు చెప్పాను కదండి, మరొకసారి చెప్తున్నాను, కారం వేసుకోకూడదని నేను అనడం లేదు, కానీ పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకుని కారం వేసుకోండి. కానీ వరపప్పు అంటే వరపప్పులో వండుకోవాలి. మర్చిపోయి పొరపాటును కూడా వేసుకోకండి. ఆల్రెడీ నేను చెప్పాను కదండి వీడియోలోని కారం వేసేస్తానని. ఓకేనా? ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని నేను ఒకసారి దగ్గరే ఉంటానండి. పెద్ద మంట పెట్టేస్తున్నాను చూడండి. పెద్ద మంట పెట్టేసి ఇక్కడే దగ్గరే ఉంటానండి, దూరం ఎక్కడ పక్కకు కూడా వెళ్ళను. మనం ఇలా దగ్గర ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఇలా పొంగిపోకుండా మళ్ళీ మీడియంలో ఉడకబెట్టేస్తానండి. అంటే మీడియం కాకుండా కొంచెం సిమ్లో పెడతానండి. అలా పెడితే ఆ పచ్చిమిరపకాయల ఫ్లేవరు అంతా వెళ్ళి మంచి టేస్ట్ అనిపిస్తుంది పప్పు. అగోండి, మీకు మీతో మాట్లాడుతుంటుంటేనే పైకి వచ్చేస్తుంది చూసారు. అదే మనం పక్కకు తప్పుకున్నాం అనుకోండి మొత్తం పొంగిపోద్ది. ఇప్పుడు పోపుకి ఏమేం కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకుంటానండి. ఇది ఉడకడానికి ఇంకా పావు గంట పడుతుంది, నెమ్మదిగా ఉడకాలి ఇది. ఇదిగోండి, అంతలోకి నేను అంత సిమ్లో పెట్టేస్తున్నాను చూడండి, పైకి వచ్చేస్తుంది కదా. ఇది సిమ్లో పెట్టేస్తే బాగుంటుంది అనమాట, లేదంటే అంతా పొంగిపోయి స్టవ్ అంతా చిరాగ్గా అయిపోద్ది అనమాట. అదిగోండి, అంత మీడియంలో పెట్టాను చూడండి. మీడియం కూడా సిమ్లో పెట్టేశాను మొత్తానికి. ఇదిగోండి, పప్పు ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. నేను మూత పెట్టలే, దగ్గరే ఉన్నానని చెప్పాను కదండి. పొంగిపోయినట్టు అయిపోద్ది అనేసి నేను దగ్గరే ఉండి వండుకుంటున్నానండి, పక్కకు కూడా తప్పుకోకుండానా. ఇదిగోండి, ఇంకా పచ్చిమిరపకాయలు ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. మెత్తగా అయిపోతే పప్పు బాగా ఉడికిపోయినట్టేనండి. ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. కందిపప్పుకి పెసరపప్పుకి ఏంటంటే తేడా, కందిపప్పు చాలా లేటుగా ఉడికిద్దండి, కొంచెం నానబెట్టి వండాలి. పెసరపప్పు అలా ఏం అవసరం, డైరెక్ట్గా కడిగేసి పెట్టేయచ్చు మనము. కానీ వరపప్పుకి కందిపప్పు బాగోదండి, పెసరపప్పే బాగుంటుంది. మీ అందరికీ ఇంకొక విషయం చెప్తానండి. ఇక్కడ నేను పోపులు పెట్టడానికంటే వరపప్పుని పోపు పెట్టడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు మెత్తగా కొట్టేసి పక్కకు పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కొట్టేసి పక్కకు పెట్టుకున్నాను. కొట్టకపోతే పేలిపోతాయి అనమాట. ముందు మనం జాగ్రత్తగా కొట్టుకోవాలండి మెత్తగాన, మీడియంగా ఇప్పుడు నేను చూపించాను కదా అలాగా. ఈ ఎండుమిర్చి, మినపప్పు, ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసి పెట్టాను. మీ అందరికీ చెప్పాలనుకున్న విషయం ఏంటంటేనండి, ఎండుమిరపకాయలు మార్కెట్ నుంచి తీసుకొస్తాం కదండి మనం, తీసుకొచ్చాక ఎండబెట్టేస్తాం కదా. చాలామంది నేను చూశానండి, నేను ప్రాక్టికల్గా చూసిన వాళ్ళు మీకు వివరించి చెప్తున్నాను. ఆ తెచ్చిన మిరపకాయలు తెచ్చినట్టు వేరే డబ్బాలో వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం లేదా పక్కన పెట్టుకోవడం చేస్తున్నారండి. దయచేసి అలా చేయకండి. మిరపకాయలు తీసుకురాగానే మనం ఒక క్లాత్ తీసుకోండి, ఇలా ఒక క్లాత్ ఉంటుంది కండి, మంచి క్లాత్ తీసుకొని ఒక ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలో మిరపకాయలు అన్నీ వేసేసి ఆ క్లాత్తోని శుభ్రంగా తుడిచేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే మనకు లేట్ అయిపోద్ది కనుక క్లాత్ని పలచగా పరిచేసి ఒక కాటన్ క్లాత్ తీసుకుని తుడిచేసారు అనుకోండి, దాని నిండా దుమ్ము వచ్చేస్తుంది. అటు ఇటు తిప్పుతూ రెండు మూడు సార్లు తుడవండి, నీట్గా అయిపోతాయి. ఇప్పుడు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే అలా దుమ్ములు ధూళులు ఉన్నాయన్నీ మనం తినకూడదు కదండి. నేను చూసిన వాళ్ళ వేరే వాళ్ళని చూసిన వాళ్ళ మీ అందరికీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. ఇంకొకటి, వెల్లుల్లిపాయలు మనం ఎక్కువ వేసుకోవాలనుకోండి, రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసుకుంటే మామూలుగా కొట్టేయచ్చు. ఇప్పుడు నేను ఎక్కువ వేస్తున్నానండి. ఇదే పొడిపప్పులో అయితే ఇన్నే వేస్తాను, ఇంకొక ఒక్కోసారి ఇంకొక పాయ ఎక్స్ట్రానే కూడా వేస్తాను పొడిపప్పు వండితే కనుక. ఈసారి ఆ వీడియో చేసిన ఆ పప్పు వండినా ఆ వీడియో కూడా పెడతానండి, పొడిపప్పు ఎలా వండాలి అనేది. ఈ వెల్లుల్లిపాయలు కూడా ఏంటంటేనండి, ఇప్పుడు ఒక క్లాత్ ఇలాగ ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద వెల్లుల్లిపాయలు వేసేసి, మన దగ్గర డమ్ములు కానీ ఏదైనా రాయిలాంటిది ఉందనుకోండి, ఎగిరిపోకుండా ఒకే చోట పోగొట్టి కొట్టేసామనుకోండి మొత్తం అన్నీ చిదిగిపోతాయి మెత్తగానే. ఇంకా బయటకు చెల్ల చెదరు కూడా అవ్వండి. మీకు అది ఒక చిన్న చిట్కా కింద చెప్తున్నానండి. మీరు మీకు తెలుసుంటే అవసరం లేదు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రమే చెబుతున్నానండి. ముఖ్యంగా బ్యాచిలర్స్ మీలో ఎవరైనా చూస్తున్నారో లేదో నాకు తెలీదు, నేను వండే వరపప్పు ఎలా వండుతున్నానో వండే విధానం నచ్చిందో లేదో చూ చూడండి మీరే. మీరు కూడా వండుకోవాలనుకుంటే నేను వండినట్టుగానే వండడానికి ట్రై చేయండి. వెల్లుల్లిపాయలు కూడా ఇన్నేసేసారు ఏంటి అని అనుకోద్దండి, మేము ఎక్కువగానే తింటాం వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు కూడా ఆరోగ్యానికి మంచిది. రోజు ఒక వెల్లుల్లి పరగడుపుని తింటే ఇంకా మంచిదండి. అయితే మరి కొంచెం గొంతులో మంట కింద వచ్చేసి మనకి గొంతు దిగలేనట్టుగా అయిపోద్దండి. అలవాటు లేకపోతే వద్దు, అలవాటు అయితే మాత్రం ఏది ఉండదండి, నార్మల్గానే ఉంటుంది. మరి చూశారు కదా నేను పోపుకి ఏ విధంగా రెడీ చేశానో. ఈ పప్పు అంతా ఉడికాక, అంటే వరపప్పు ఉడికాక అప్పుడు ఏ విధంగా పోపు పెడతాను అనేది చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఈ పప్పులో పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఇవి మనకు కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చండి. ఇంకా మనం ఉడికే కొలది మెత్తగా అయిపోతాయి. లేదు మనకు తొందరగా అవ్వాలి, పప్పు ఆల్రెడీ మెత్తగా అయిపోయింది కదా అని ఎవరైనా అనుకునేలా ఉంటే కనుక ఈ పచ్చిమిరపకాయలు అన్నీ ఇలాగా ఒక సపరేట్గా ఇలా గిన్నెలో తీసేసుకుని పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో కలుపుకుంటే సరిపోద్ది. మీకు అది కూడా ఎలా చేస్తానో చెబుతానండి నేను, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఎందుకంటే నాకైతే ఇలా సరిపోద్దండి కొంచెం సేపు ఉడికేసరికి. అంటే ఒకవేళ పచ్చిమిరపకాయలు పళంగా ఉన్నాయి కదా, మరి కారం దిగిద్దా అని డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ గురించి నేను ఇవన్నీ పచ్చిమిర్చి తీస్తున్నానండి. ఇప్పుడు ఈ పప్పు గుత్తితో నేను ఏ విధంగా అంటానో అంటే మెత్తగా అయిపోవడానికి, ఆల్రెడీ మెత్తగా అయిపోయినాయండి. ఇంకో కొంచెం చూడండి ఎలా మెత్తగా అయిపోయినాయో. ఇంకా కొంచెం సేపు ఆగితే మొత్తానికి జావలా అయిపోతాయి. ఇంకా అది అవ్వకుండానే నేను మీకు నేను ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, ఆల్రెడీ కొన్ని మిరపకాయలు మెత్తగా అయిపోయినాయి. అంటే కారం ఉండదేమో, కారం దిగదా అలా ఉంటా అనుకుంటారని, అదే మీరు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేశారనుకోండి అది కూడా అనే పని లేదు. నేను మీకు చూపించడం గురించి చెబుతున్నానండి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు తీసేసాం కదండి, పప్పు తగ్గినట్టుగా ఉంది కదా, దగ్గరకు వస్తుంది ఉడకడానికి. ఇదిగోండి, మీకు చూపించడం గురించి అనేసి మిరపకాయలు ఇవి పప్పు గుత్తుతో మెత్తగా అంటున్నానండి. అంటే అవి ఉడకలేదా లేదంటే కారం దిగదేమో అని అనుకుంటారు కదా, దాని గురించి అనేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని. ఒకవేళ మిరపకాయల పళంగా ఉండడం మీకు ఇష్టం లేకపోతే ఈ విధంగా చేసేసుకోవచ్చండి, లేదంటే ముందే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. ఇదంతా మొత్తం చేశాక చూపిస్తున్నాను. కచ్చాపచ్చా అంటాను తప్ప మొత్తం మెత్తగా మాత్రం చేయనండి. ఇదిగోండి, ఒకసారి చూడండి ఎంత మెత్తగా అయినాయో. నేను ఈ విధంగా చేశానండి. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఇందులో వేసేస్తున్నాను చూడండి. కొంచెం కచ్చాపచ్చాగాన మళ్ళీ మనం తినేటప్పుడు వస్తాయి, అవి తీసేసుకోవచ్చండి. పప్పు కదా పైకి తేలినట్టు వచ్చేస్తాయి. అంతేకాని పచ్చిమిరకాయల పళంగా తీసేసుకుని పడేసుకోవాలి పైన బయట అని అనుకోవద్దండి. ఎందుకంటే దాంట్లో ఒకవేళ ఏమన్నా కారం సారం ఉంటుంది కదండి, అది ఉన్నా అంతా పోతుంది. పప్పులో ఉంటే బాగుంటుంది అనమాట. మీరు ఆ విధంగా చేసుకోండి. లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మీరు పప్పు గుత్తుతో అనే పనే ఉండదండి. నేనైతే ఈ విధంగానే అంటాను, పప్పు గుత్తుతోనే నాకు అలవాటు అయిందండి. అదిగో చూసారా ఎలా ఉడికిందో. ఇంకొక ఐదు నిమిషాలు అయితే దీన్ని బంద్ చేసేస్తానండి. అయినా ఇప్పుడు పప్పు గుత్తులతో ఎవరు వాడుతున్నారండి, చాలామంది వాడట్లేదు. కుక్కర్లో పెట్టేస్తున్నారు మెత్తగా అయిపోతుంది అనేసి. అయితే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి, నేను కూడా పెడతాను. ఒకవేళ నేను కుక్కర్లో పెట్టే పప్పు ఏదైనా వండితే కనుక మీకు వీడియో చేసి పెడతానండి. కందిపప్పు అయితే మాత్రం కుక్కర్లో పెట్టేస్తానండి ఒక్కోసారి, లేదంటే వీళ్ళ టైం ఉంటే ఇలా వండేస్తాను. ఇంకొక విషయం ఏంటంటేనండి, మనం కుక్కర్లో పప్పు పెట్టినప్పుడు టమోటాలు కానీ లేదా ఆకుకూరలు ఏమన్నా వేసుకున్నప్పుడు ఇంకా అన్నీ కలిపేసి కూడా పెట్టేసి వండుకోవచ్చండి. నేను అలా కూడా వండినప్పుడు ఒకసారి ఆ వీడియో కూడా పెడతాను మీకు. ఇప్పుడు పోపు రెడీ చేసాను కాబట్టి పోపుకి అన్నీ రెడీ చేసి పెట్టాను కనుక ఇప్పుడు నేను పప్పు కట్టేస్తున్నానండి. మీతో మాట్లాడుతాను, నాకు టైం అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేస్తానండి. పెట్టేటప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, పోపు పెట్టడానికి గిన్నె పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేద్దాము. ఒక్కోసారి లైటర్ బాగానే పనిచేస్తుందండి, ఒక్కోసారి ఏడిపించేస్తుంది. ఇదిగోండి, పోపుకి ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఎందుకు వేస్తున్నాను అనేది మీకు ఇప్పుడు చెబుతానండి. నేను ఆయిల్ ఎందుకు వేస్తానో చెప్తాను అన్నాను కదండి. ఇదిగోండి, గుమ్మడికాయ వడియాలు సగ్గుబియ్యం వేసామండి. ఇదిగోండి, సగ్గుబియ్యం వేసిన వడియాలు ఇవి ఒక ఆరు వడియాలు వేపుదాం అనేసి. మరి వడియాలు వేగాలంటే కొంచెం ఆయిల్ ఉండాలి కదండి, ఆ పోపులకి అన్నిటికి సరిపోతుంది అది. ఇప్పుడు నేను వడియాలు వేయించేటప్పుడు కూడా అసలు ఎలా వేయిస్తానని చూపిస్తాను మీకు. మీకు తెలియదని కాదు, నేను కూడా ఒకసారి చెబుదామని మీకు వీడియో చేస్తున్నాను అనమాట. ఒక వడియ వేస్తున్నాను చూడండి. అదిగోండి, ఫ్లవర్లో పెడుతుంది చూడండి వడియం. మీరు వడియాన్ని అబ్జర్వ్ చేయండి, మీకు తెలిసిపోద్ది. నేను అన్నానని కాదు, మీకు తెలిసిపోద్ది చూడండి ఒకసారి. కానీ మాడనివ్వకూడదండి, మాడితే మాత్రం టేస్ట్ బాగోదు. మీకు ఇది మాడినట్టు కనిపిస్తుంది కానీ ఏం మాడలేదండి. సెకండ్ వేసిన వడియం అయితే ఫస్ట్ వేసింది మాడిపోయిందండి. గుమ్మడి వడియం ఎప్పుడైనా సరే మాడితే మాత్రం మనం తినలేము. ఇదిగోండి గుమ్మడి వడియాలు ఈ విధంగా వేగినవి. ఈ గుమ్మడి వడియాలు ఇలా వేయించేసుకుని పులుసు కూడా పెట్టుకోవచ్చండి. ఒకవేళ నేను పులుసు పెట్టినా అది కూడా వీడియో చేస్తానండి మీకు. ఇదిగో చూడండి, చాలా బాగుంటుందండి గుమ్మడికాయ వడియాల పులుసు. చూసారు కదా. ఇంకా పెసరపప్పు వడియాలు అవన్నీ ఉన్నాయండి. అవి అవి కూడా నేను మళ్ళీ వేరే పప్పు వండినప్పుడు చూపిస్తానండి మీకు. ఇప్పుడు పోపు పెట్టడానికి అన్నీ రెడీగా ఉన్నాయి కనుక ఇప్పుడు అందులో వెల్లుల్లిపాయలు వేసేద్దాము. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను నేను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసాము. ఆ వీడియో తీస్తూ వేయడానికి కుదరలేదని నేను ఆపేసానండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు అన్నీ మాడిపోనివ్వకూడదు అనమాట, మీడియంగానే వేగాలి. ఇవి పేలిపోకుండా ఉండాలంటే మీకు ఇందాక చిట్కా చెప్పాను కదండి, ఒక క్లాత్ వేసి దాని మీద కొట్టాలి. ఒకటి రెండు అయితే పర్వాలేదు, ఎక్కువైతే అన్నీ ఎవరు కొడతారు, అంత టైం వేస్ట్ అని అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. నేను కూడా ఒకసారి లేట్ అయిపోతుందంటే క్లాత్ మీద వేసేసి కొట్టేస్తానండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు బాగా మాడిపోయి మాడిపోయి ఇలా మాత్రం వేపొద్దండి, మీడియం వేపుకోవాలి. ఎందుకంటే ఆ మీడియం వేపినప్పుడు మిగతా పోపులన్నీ వేస్తాం కదా, వాటితో పాటు సమానంగా వేగుతాయి. ముందే మాడినాయి అనుకోండి, ఒకవేళ మీరు ఏదన్నా ఆలోచనలో ఏదైనా పని ఉండి మర్చిపోయి ఒకవేళ మాడిపోయి అనుకోండి, స్టవ్ బంద్ చేసేసి ఈ వెల్లుల్లిపాయలు ఇలా తీసేసి పోపులో వేసేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదండి. పోపులో వేసేసుకున్నాక మిగిలినవి అప్పుడు వేయించుకోవచ్చు. అంతేకాని అయ్యో మాడిపోని అని ఆలోచించుకుంటా కూర్చుంటే మొత్తానికి వెల్లుల్లిపాయలు మాడిపోతాయి, పోపులు మాడిపోతాయి అనమాట. ఓకేనండి, ఇంతవరకు వేగినాయి సరిపోతాయి. చూసారు కదా, ఇదిగోండి నేను మీడియం మంటలో పెట్టి వేయించుతున్నాను. ఎందుకంటే మన వెల్లుల్లిపాయలు తినడానికి మనకు రావాలి కదా, అలా రావాలి అంటే మనకి మనం ఏం చేయాలి, మీడియంలో బంద్ చేసేయాలి. ఇదిగోండి బంద్ చేసేయాలంటే స్టవ్ కట్టేయడం కదండి, మీడియంలోనే మిగతా పోపులన్నీ వేయడానికి చూడాలి. ఇదిగోండి మినపప్పు వేసేసాను, చూసారు కదా. ఇప్పుడు మినపప్పు ఒక నిమిషం పాటు వేగనిస్తానండి. మినపప్పు కొంచెం కలర్ చేంజ్ కావాలి. మినపప్పు వేగాక ఈ ఎండుమిర్చి అవన్నీ వేసేస్తానండి.
అదిగోండి, పప్పులోని మినపప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల నష్టమేమీ లేదండి, టేస్ట్ ఉంటుంది. మీకు ఇందాక వెల్లుల్లిపాయల గురించి చెప్పాను కదండి, ఆ మినపప్పు వేసేసరికి కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు మినపప్పు కలర్ వచ్చిందండి, సరిపోద్ది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసేస్తున్నానండి, ఇందాక తీసి పెట్టుకున్నాయి. అదిగోండి వెల్లుల్లిపాయలు చూసారు కదా, ఆ కలర్ వచ్చింది. ఇప్పుడు ఎండమంటే ఎండుమిర్చి వేసేయాలండి. ఎండుమిర్చి వేస్తాను చూసారా. నాకు వీడియో చేత్తో వేయడం దానివల్ల కొంచెం కుదరట్లేదండి. ఎండుమిర్చి వేయగానే ఒక చాలాసేపు ఉంచకూడదండి ఎమ్మటే, ఎందుకంటే ఎండుమిర్చి ఆ హీట్కే వేగిపోతాయి అనమాట. ఎక్కువసేపు ఉంచొద్దు అనమాట. అదిగోండి, మరి ఆ పోపుల సౌండ్కి మరి నా మాట వినిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు. అదిగోండి చూసారా, ఎండుమిర్చి వేయగానే ఎమ్మటే వేసేసాము. ఇప్పుడు ఒక సెకండ్ పెద్ద మంట పెట్టేస్తానండి, అంటే ఎక్కువసేపు కాదు, ఒక సెకండ్. ఇదిగోండి, పోపు పెట్టే విధానం రెండు రకాలు ఉంటాయండి. ఇక్కడ వేగుతున్నాయి కదా, ఈ పోపులు తీసుకెళ్ళి ఆ పప్పులో వేయచ్చు, లేదంటే ఈ పప్పుని తీసుకొచ్చి ఇందులో వేయచ్చు. కానీ నేను చిన్నప్పటి నుంచి చూసింది అన్నీ వేగాక ఈ పప్పు తీసుకొచ్చి ఇందులో వేసి మూత పెట్టేస్తారండి. మంచి భలే శబ్దం కింద వస్తుంది వళ్ళు అన్నట్టుగా, ఆ స్మెల్లే వేరండి. ఇప్పుడు అలా ఏమీ లేదండి, డైరెక్ట్గా ముందే పోపులు కూడా పెట్టేస్తున్నారు. నేను ఆ విధంగా కూడా చేస్తానండి, అప్పటి వంటలు ఇప్పుడు వంటలు రెండు రకాలుగా కూడా చేస్తాను. ఇప్పుడు నేను ఈ పప్పుని తీసుకొచ్చి ఇందులో వేస్తానండి. నేను ముందు కొంచెం వేసి చూపిస్తాను, ఎందుకంటే ఒక చేత్తో వీడియో పప్పు అంటే కుదరదు కదా. మనం అంత పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే చూడండి ఎంతవరకు పోపులు వేగినాయో. అదే మళ్ళీ బాగా మాడాక వేసామనుకోండి అంతే, మొత్తం అంతా పప్పు అంతా పాడైపోద్ది అనమాట. నేను మామూలుగా మీకు వేసి చూపిస్తాను చూడండి. అదిగోండి, నేను మిగిలిన పప్పు అంతా వేసాక చూపిస్తాను. ఒక నిమిషం మన పప్పు అంతా వేయగానే ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇదిగోండి, పప్పు నేను ఇందులో వేసేసి మూత పెట్టేసాను, కానీ అంతా వేయలేదండి, ఎందుకంటే గిన్నె పట్టదు. ఇదిగోండి ఈ విధంగా మరుగుతుంది. అలా మూత పెట్టేస్తే అబ్బా స్మెల్లే మంచి స్మెల్ వచ్చేస్తుంది అండి. ఆ స్మెల్లకే ఆకలేసేస్తుంది తినేయాలని. ఇప్పుడు ఈ పప్పు అంతా అందులో వేసేస్తానండి. ఇప్పుడు ఇదిగో ఒకసారి చూడండి, పప్పు అంతా ఇందులో వేసేసాను. నేను మళ్ళీ ఇదంతా వేరే గిన్నెలోకి వేసేసాక మళ్ళీ చూపిస్తానండి నేను. ఇదిగోండి గుమగుమలాడే varapappu రెడీ. చూసారండి, చూస్తూనే నోరు ఊరిపోతుందండి, ఎందుకంటే నేనే వండాను కదా అందుకని. మీరు ఎండుమిర్చి కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూసారా. కారం వేయకుండా వట్టి పచ్చిమిర్చితో వండిన varapappu కారం కారంగా చాలా బాగుంటుందండి. వేడి వేడిగా అన్నం వండుకొని వేసుకు తింటే ఇంకా బాగుంటుంది. దీంట్లోకి గుమ్మడికాయ వడియాలు తింటే ఇంకా బాగుంటుందండి, ఆ టేస్టే వేరబ్బా. మరి నేను చేసినట్టు మీరు కూడా వరపప్పు చేయాలని అనుకుంటున్నాను. మళ్ళీ వరపప్పు అంటున్నారేంటి అనుకుంటున్నారా? నా చిన్నప్పటి నుంచి నేను విన్న పదమే వరపప్పు అండి. వర అంటే మీకు తెలిసిందే ఉందండి, కారం కారంగా ఉంటుంది కాబట్టి వరపప్పు అంటారు. పచ్చిమిరపకాయల పప్పు అంటే బాగోదు కదండి, అందుకనే వరపప్పు అన్నాను. ఈ వీడియోని మీరు అందరూ చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. మరి నేను వండిన ఈ వరపప్పు ఎలా ఉంది, మీ అందరికీ నచ్చిందా లేదా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను చేసే ఇలా వంటలు కానీ షార్ట్స్ వీడియోలు కానీ ఏమైనా మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయాలి కదండి, అందుకే చెబుతున్నాను. ఓకేనా అండి? మరో కొత్త రకమైన వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి, బాయ్.